వి మాడుగుల మండలంలో శంకరం పంచాయతీ శివారు చుట్టుగడ్డ గిరిజన గ్రామానికి రోడ్డు నిర్మాణం చేయాలని, గ్రావెల్ రోడ్ వర్షాలకు బురద కావడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం నాన్ షెడ్యూల్ ఏరియా జిల్లా కార్యదర్శి ఇరట నరసింహమూర్తి పేర్కొన్నారు. బుధవారం కృష్ణంపాలెం తారు రోడ్డు నుండి గ్రావెల్ రోడ్డు మీదుగా చుట్టు గెడ్డ గ్రామానికి సందర్శించారు. అనంతరం గిరిజనులతో కలిసి తారు రోడ్డు నిర్మాణం చేయాలని నిరసన తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడారు. కురుస్తున్న వర్షాలకు కృష్ణంపాలెం తారు రోడ్డు నుండి చుట్టుగడ్డ వరకు గ్రావెల్ రోడ్ ఇదివరకు వేయటం జరిగిందని, చుట్టుగడ్డ నుండి కూర్మనాథపురం తారు రోడ్డు వరకు రోడ్డు నిర్మాణం చేయాలని నరసింహమూర్తి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనపరెడ్డి కొండలరావు, నెల్లూరు కృష్ణ, అల్లంగి చిన్నారావు, కిల్లి బాలరాజమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం ఇక్కడ శంకరం పంచాయతీకి సంబంధించి చుట్టుగడ్డ గ్రామంలో రోడ్డు నిర్మాణం చేయాలి, చుట్టుగడ్డ గ్రామానికి గిరిజన గ్రామానికి రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి ఇక్కడ ఆదివాసీ గిరిజన సంఘంగా మేము కోరుతూ ఉన్నాం ప్రభుత్వానికి. ఇక్కడ కృష్ణంపాలెం తారు రోడ్డు నుండి చుట్టుగడ్డ కలుపుకొని అలా కూర్మనాథపురం తారు రోడ్డు వరకు రోడ్డు నిర్మాణం అనేది చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు చాలామంది పిల్లలకు చదువుకోవడానికి కానీ అంగన్వాడీ సెంటర్కి వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఏదైనా ఇక్కడ ఆరోగ్యం బాగోలేకపోయినా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి ఇటు కూర్మనాథపురం అక్కడ కృష్ణంపాలెం తారు రోడ్డు వరకు వీళ్ళకి డోలు మూతలు కట్టి అక్కడికి మోసుకెళ్ళి అక్కడికి అంబులెన్స్ లేకపోతే ఆటో ఏదో ఒకటి పెట్టుకుని మాడుగుల ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ గ్రామానికి అంబులెన్స్ బళ్ళు వచ్చేటట్టు ఎవరికి బాగోలేకపోయినా, పిల్లల చదువులకైనా, వృద్ధులు ఎవరైనా ఉన్నా వాళ్ళకి బాగోలేకపోయినా కనీసం పెన్షన్లు అవి తీసుకోవడానికి వెళ్ళాలన్నా వర్షాలు పడితే చాలా ఇబ్బందిగా ఈ రూటు బురదైపోవడం వల్ల కాలినడకతో వెళ్ళడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం స్పందించి, ప్రభుత్వ అధికారులు అందరూ స్పందించి తారు రోడ్డు అక్కడ ఏదైతే కృష్ణంపాలెం తారు రోడ్డు ఉందో తారు రోడ్డు నుండి చుట్టుగడ్డ, చుట్టుగడ్డ నుంచి కూర్మనాథపురం వరకు రోడ్డు నిర్మాణం అనేది చేయాలని చెప్పేసి ఆదివాస గిరిజన సంఘంగా మేము కోరుతా ఉన్నాము.